కేంద్రపాలిత ప్రాంతాల్లో ముందు నుంచి ఆధిపత్యం చెలాయిస్తున్న జాతీయ పార్టీలు మరోసారి సత్తా చాటేందుకు సిద్ధమయ్యాయి. ఢిల్లీలో క్లీన్ స్వీప్ చేసి మిగిలిన కేంద్రపాలిత ప్రాంతాల్లోని పన్నెండు స్థానాల్లో ఐదింట నెగ్గిన భాజపా ఈసారి మరిన్ని సీట్లు పెంచుకోవాలని యత్నిస్తోంది. సర్వేలు కూడా భాజపాకు అనుకూలంగానే ఉన్నాయి. గత ఎన్నికల్లో రెండు సీట్లకే పరిమితమైన కాంగ్రెస్ ఈసారి సత్తా చాటాలని కోరుకుంటోంది. సార్వత్రిక ఎన్నికల్లో కేంద్రపాలిత ప్రాంతాల్లోని పార్టీల బలాబలాలపై ప్రత్యేక కథనం. కేంద్రపాలిత ప్రాంతాల్లో మరోసారి సత్తా చాటేందుకు జాతీయ పార్టీలు తమ వ్యూహాలతో సిద్ధమయ్యాయి. యూటీల్లో ముందు నుంచి జాతీయ పార్టీల హవానే కొనసాగుతోంది. గత ఎన్నికల్లో యూటీల్లో భాజపా ప్రభంజనం సృష్టించింది. ఢిల్లీలో క్లీన్ స్వీప్ చేసిన భాజపా మిగిలిన కేంద్రపాలిత ప్రాంతాల్లోని పన్నెండు సీట్లకు గాను ఐదు సీట్లను గెలుచుకుంది. కాంగ్రెస్ రెండు సీట్లకే పరిమితమైంది. ఢిల్లీలో అయితే ఏకంగా ఏడుకు ఏడు సీట్లు గెలుచుకుని భాజపా సంపూర్ణ ఆధిపత్యం ప్రదర్శించింది. మరోసారి అదే జోరు కొనసాగించాలని భాజపా తహతహలాడుతోంది. కాంగ్రెస్ కూడా యూటీల్లో తిరిగి తమ ఉనికిని నిరూపించుకోవాలని పట్టుదలతో ఉంది. కేంద్రపాలిత ప్రాంతాల్లో ఢిల్లీని మినహాయిస్తే అతిపెద్ద యూటీ జమ్మూ కాశ్మీర్. ఇక్కడ ఐదు లోక్సభ స్థానాలున్నాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో తొలిసారి లోక్సభ ఎన్నికలు జరగనుండటంతో అందరి దృష్టి నెలకొంది. రెండు వేల పంతొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికలు జరిగిన కొన్ని నెలలకే జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీను రద్దు చేసిన భాజపా నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్, లదాఖ్ను రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా చేసింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్లోని ఐదు లోక్సభ స్థానాల్లో మూడు నేషనల్ కాన్ఫరెన్స్, రెండు భాజపా నెగ్గాయి. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఇదే ఫలితం వచ్చింది. గత రెండు పర్యాయాల్లో కాంగ్రెస్ సున్నాకే పరిమితమైంది. జమ్మూ కాశ్మీర్లో గత రెండు ఎన్నికల్లో సత్తా చాటిన నేషనల్ కాన్ఫరెన్స్ ఇండియా కూటమిలో చేరగా మరో బలమైన పార్టీ పీడీపీ సైతం ఇండియా కూటమితో జట్టు కట్టింది. గతంలో ఇక్కడ చక్రం తిప్పిన కాంగ్రెస్ సీనియర్ నేత, జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి గులాం నబీ ఆజాద్ రాజీనామాతో హస్తం పార్టీ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది. ఇండియా కూటమి పక్షాలు కాంగ్రెస్, జేకేఎన్సీ, పీడీపీ మధ్య సీట్ల సర్దుబాటు కొలిక్కి రాలేదు. జమ్మూ ప్రాంతంలోని రెండు సీట్లలో కాంగ్రెస్కు అవి మద్దతివ్వనున్నాయి. కశ్మీర్ లోయలోని మూడు సీట్లపై మాత్రం సందిగ్ధత నెలకొనడంతో విడివిడిగా పోటీ చేయనున్నాయి. తమను సంప్రదించకుండానే ఒంటరిగా పోటీ చేస్తామని ఎన్సీ ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా ప్రకటించారని, కశ్మీర్లోని మూడు లోక్సభ స్థానాలకు పోటీ చేయడం తప్ప తమ దగ్గర ఇంకో మార్గం లేదని పీడీపీ అధ్యక్షురాలు మెహబూబా ముఫ్తీ అన్నారు. అటు గులాం నబీ ఆజాద్ సొంతంగా డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ ఆజాద్ పార్టీ పెట్టి చిన్న చిన్న పార్టీలను కలుపుకుని బరిలోకి దిగుతున్నారు.
ఆర్టికల్ త్రీ సెవెంటీ తరువాత కశ్మీర్కు పర్యాటకులు పెరగడం, అభివృద్ధి పనులు జరగడంతో విజయంపై భాజపా నమ్మకంతో ఉంది. జమ్మూ కశ్మీర్లోని ఐదు లోక్సభ స్థానాలకు ఏప్రిల్ పంతొమ్మిది, ఇరవై ఆరు, మే ఏడు, పదమూడు, ఇరవై తేదీల్లో ఐదు దశల్లో పోలింగ్ జరగనుంది. లదాఖ్లోని ఏకైక లోక్సభ స్థానంలో గత రెండు ఎన్నికల్లో భాజపా జైకేతనం ఎగురవేసింది. మరోసారి అక్కడ గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని చూస్తోంది. లదాఖ్లో మే ఇరవైన పోలింగ్ జరగనుంది. చండీగఢ్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి వరుసగా మూడుసార్లు గెలిచి హ్యాట్రిక్ కొట్టిన కాంగ్రెస్కు రెండు వేల పద్నాలుగులో భాజపా షాక్ ఇచ్చింది. ప్రముఖ నటి కిరణ్ అనుపమ్ ఖేర్ రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలలో భాజపా తరపున పోటీ చేసి గెలిచారు. ఈసారి ఆమె స్థానంలో మరొకరికి ఛాన్స్ ఇవ్వాలని భాజపా చూస్తోంది. అటు కాంగ్రెస్ తరపున మాజీ కేంద్ర మంత్రి మనీష్ తివారీ బరిలో నిలిచారు. జూన్ ఒకటిన ఏడో విడతలో భాగంగా ఇక్కడ పోలింగ్ జరగనుంది. చండీగఢ్లో కాంగ్రెస్ ఆరు సార్లు గెలవగా భాజపా ఐదు సార్లు విజయం సాధించింది. తమకు పట్టులేని పుదుచ్చేరిలో పాగా వేయాలని భాజపా వ్యూహాలు రచిస్తోంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ ఇక్కడ జైకేతనం ఎగురవేసింది. ఇక్కడ భాజపా ఒక్కసారి కూడా గెలవలేదు. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ భాగస్వామి అయిన ఆల్ ఇండియా ఎన్ఆర్ కాంగ్రెస్ గెలిచింది. పుదుచ్చేరిలో ప్రాంతీయ పార్టీలైన ఎన్ఆర్ కాంగ్రెస్, డీఎంకేతో పాటు కాంగ్రెస్ హవా కొనసాగేది. కాంగ్రెస్ నుంచి విడిపోయి All India N R Congress party పెట్టిన ఎన్ రంగస్వామి భాజపాతో జట్టు కట్టారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై సీట్లకు గాను ఆల్ ఇండియా ఎన్ఆర్ కాంగ్రెస్ పది, భాజపా ఆరు స్థానాలను గెలుచుకుని ఎన్డీఏ ప్రభుత్వాన్ని నెలకొల్పాయి. రంగస్వామి నిష్క్రమణ తర్వాత పుదుచ్చేరిలో కాంగ్రెస్ ప్రభావం తగ్గిపోయింది. ఏప్రిల్ పంతొమ్మిదిన ఇక్కడ పోలింగ్ జరగనుంది. అండమాన్ నికోబార్ దీవుల్లో మాత్రం భాజపా కాంగ్రెస్ మధ్య పోరు హోరాహోరీగా ఉండనుంది. ఇక్కడ ఒకసారి కాంగ్రెస్ గెలిస్తే మరోసారి భాజపా గెలుస్తోంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇదే ఒరవడి కొనసాగుతోంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఏ పార్టీ వరుసగా రెండోసారి గెలవలేదు. రెండు వేల పద్నాలుగులో భాజపా గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ విజయం సాధించింది. ఆనవాయితీని కొనసాగించాలని భాజపా ఉవ్విళ్లూరుతుంటే వరుసగా రెండోసారి గెలిచి రికార్డు సృష్టించాలని కాంగ్రెస్ పట్టుదలగా ఉంది. ఏప్రిల్ పంతొమ్మిదిన జరిగే పోలింగ్లో ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారో చూడాలి.
దాద్రా నగర్ హవేలీలో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఉప ఎన్నికల్లో శివసేన నెగ్గింది. అక్కడ అనేక పార్టీల తరపున పోటీ చేసి ఏకంగా ఏడు సార్లు నెగ్గిన మోహన్ భాయ్ సంజీభాయ్ దేల్కర్ రెండు వేల పంతొమ్మిదిలో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన ఆత్మహత్య చేసుకోవడంతో సంజీభాయ్ దేల్కర్ భార్య కాలాబెన్ మోహన్ భాయ్ దేల్కర్ శివసేన తరపున పోటీ చేసి నెగ్గారు. మే ఏడున జరిగిన ఎన్నికల్లో ఈసారి కాలాబెన్ భాజపా తరపున బరిలోకి దిగుతున్నారు. డామన్ అండ్ డయ్యూలోని ఏకైక లోక్సభ స్థానాన్ని గత మూడు పర్యాయాలుగా భాజపా గెలుస్తూ వస్తోంది. ఇక్కడ హ్యాట్రిక్ కొట్టిన లాలూభాయ్ పటేల్ను కాదని ఈసారి భాజపా కొత్త అభ్యర్థిని బరిలోకి దింపింది. అటు కాంగ్రెస్ గతంలో రెండుసార్లు గెలిచిన దహ్యాబాయ్ వల్లభాయ్ పటేల్ను మళ్లీ బరిలోకి దింపింది. ప్రస్తుతం ఎన్సీపీ చేతిలో ఉన్న లక్షద్వీప్ లోక్సభ స్థానం ఆ పార్టీ వీడిపోయిన తరువాత తొలిసారి ఎన్నికలు జరగనున్నాయి. గత ఎన్నికల్లో అక్కడ గెలిచిన sitting M P Mohammed Faizal N C P Sharad Pawar వర్గం వైపు ఉన్నారు. ఈ ఎన్నికల్లో సత్తా చాటాలని భాజపాతో జట్టు కట్టిన ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం పట్టుదలతో ఉంది. ఇటీవల మాల్దీవులతో వివాదం నేపథ్యంలో లక్షద్వీప్ అభివృద్ధిపై కేంద్రం ప్రత్యేకంగా దృష్టి పెట్టడం, ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన తర్వాత పర్యాటకుల తాకిడి పెరగడం ఎన్సీపీ అజిత్ పవార్ వర్గానికి అనుకూలంగా మారే అవకాశం ఉంది.